Mallesh Adla YouTube channel చూసేవారికి అంతే నమస్కారం అండి. నా పేరు సురేష్ రెడ్డి. చీర్యాల విలేజ్, కీసర మండలము, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ దగ్గర ఉందండి మా ఫాము. ఇది అవుటర్ రింగ్ రోడ్ పక్కన ఎగ్జిట్ 8 దగ్గర ఉంది. 2.5 ఇయర్స్ నుంచి మేము వివిధ రకాల నేపియర్ గ్రాస్ పెంచుతున్నాము. 1.5 ఇయర్ బ్యాక్ నేను జుంకావ్ నేపియర్ గ్రాస్ అనేది ఫిజియాన్ యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చానండి. 30 స్టెమ్స్ తెచ్చి నేను 1.5 ఇయర్ నుంచి దీంట్లో పెంచి ఇప్పుడు ఒక 4 ఎకరాలకు పెంచాను. దీని అడ్వాంటేజెస్ ఏంటంటే దీంట్లో 18.6% ప్రోటీన్ ఉంది. ఇది ఆవులకే కాక మేకలకి, గొర్రెలకి, చేపలకి, కోళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది గ్రాస్. దీన్ని పిల్లెట్స్ చేసి మేకలకి, గొర్రెలకి, చేపలకి, కోళ్ళకి కూడా మీరు వాడుకోవచ్చు. ఇది మేము నాటే విధానం ఏంటంటే 5 ఫీట్ల గ్యాప్ పెట్టి నాటుతున్నామండి. లేన్కి లేన్కి మధ్యలో 5 ఫీట్లు, మొక్కకి మొక్కకి మధ్యలో 1 ఫీటు. మీకు సేమ్ పాపులేషన్ అంటే అన్నే సాంద్రత మొక్కలు పడతాయి. ఈళ్ళు మాత్రం అంతకంటే ఎక్కువ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఇది ఇంటర్ కల్టివేషన్ చేసుకోవడం ఈజీగా అవుతుంది. మీరు ట్రాక్టర్తో చేసుకోవచ్చు. సేమ్ టైం మీకు గాలి బాగా వెలుతురు బాగా జరిగి మీకు ఎక్కువ ఈల్డ్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. హైట్ కూడా చూసారు, ఇది ఆల్మోస్ట్ 18 ఫీట్ దాకా హైట్ వెళ్ళింది. ఇది జుంకావ్ అంటే పుట్టగొడుగులు అని అర్థం అండి. Mushroom cultivation. Zuncao అనేది ఒక టెక్నాలజీ అండి. ఈ టెక్నాలజీలో జుంకావ్ టెక్నాలజీలో మష్రూమ్స్ కూడా దీన్ని వాడతారండి. దీనివల్ల మనకు 2 అడ్వాంటేజెస్ ఉన్నాయి. మష్రూమ్స్ బాగా గ్రోత్ అవుతాయి. సేమ్ టైము మష్రూమ్లకు మనం అదర్ ఇంగ్రీడియంట్స్ ఏదంటే చెక్క పౌడర్ అది వాడుతున్నామో అది డిఫారెస్టేషన్ కాకుండా కూడా కాపాడుతుందండి. ఆ మష్రూమ్స్ పెంచేవాళ్ళు, పుట్టగొడుగులు పెంచేవాళ్ళు దీన్ని కూడా వాడి కూడా మీరు ట్రయల్ చూసుకోండి. లేదా మా దగ్గర కొంత గడ్డి తీసుకుపోయి కూడా మీరు ట్రయల్ చూసుకోవచ్చు. కలుపు తీయడం అనేది ఫస్ట్ మంత్ చాలా ఇంపార్టెంట్ అండి. మేము దీంట్లో ఈ మధ్యలో అంతా ట్రాక్టర్తోనే చేస్తామండి. ఫస్ట్లో మాత్రము ఈ సాళ్ళల్లో మాత్రము మనుషులతో తీపిస్తాం ఒక్కసారి లేదా 2 సార్లు. ఆ తర్వాత ఇంకా అది రానియదు గడ్డిని. ఈ మధ్యలో ఉన్నది మాత్రం ఎవ్రీ టైం ట్రాక్టర్తోని మీరు కల్టివేట్ చేసుకోవచ్చు. ఈల్డ్ పరంగా చాలా బాగుంటుంది. మీకు మేకలు గొర్రెలు పెంచుకునే వాళ్ళకి, కోళ్ళకి ఇంకా చాలా అడ్వాంటేజ్. మీకు చాలా డబ్బులు సేవ్ అవుతాయి. మీరు దీని గురించి ఇంకా ముందు కావాలంటే పర్సనల్గా వచ్చి తెలుసుకొని మీరు ముందు ఫామ్ పెట్టక ముందే చాలా నాలెడ్జ్ తెచ్చుకొని పెట్టుకుంటే మంచిదని నా సలహానండి. నమస్తే.